తమిళనాడు ముఖ్యమంత్రి తమిళనాడులో పెట్టిన ఒక డీలిమిటేషన్కి వ్యతిరేకంగాను, హిందీ భాష రుద్దటం మీద వ్యతిరేకంగాను పెట్టిన సదస్సుకి హాజరైన ఆ తెలంగాణ, కర్ణాటక ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా హాజరు కావాలని చెప్పి స్వయంగా ఆయన ఆహ్వానించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం బీజేపీని వ్యతిరేకించడం ఇష్టం లేదు కనుక ఇది ఒక రకంగా బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళు మొబిలైజ్ చేసిన కార్యక్రమంగా అందరికీ తెలుస్తుంది. డీలిమిటేషను, హిందీ రుద్దడం అనేది కేవలం ఒక సాకులాగానే అర్థమైపోతుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు ఒక లెటర్ రాసి, కేంద్రానికి ఒక లెటర్ రాసి తను ఊరుకున్నాడు. ఈ విషయంలో కేంద్రం సరిగ్గా ప్రవర్తిస్తుందనే నమ్మకం తనకుందంటూ తను రాసేశాడు. ఇటు కర్ర విరగకుండా, పాము దొరకకుండా, పాము చావకుండా ఆయన ప్రవర్తించాడు. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గతంలో ఒకసారి సభల్లో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని ఒక పెద్ద ఎత్తున ప్రసంగాలు చేశాడు కనుక తనకి దీనికి సంబంధించిన కొంత ఇబ్బంది ఉంది. అందుకని తన ఎంపీని మొదటగా పంపించాడు. తర్వాత ఇది కరెక్ట్ కాదనుకున్నాడేమో, వెంటనే దాన్ని రాత్రికి రాత్రి ఆ ఎంపీని వెనక్కి పిలిపించారు. తర్వాత పవన్ కళ్యాణ్కి సంబంధించి హఠాత్తుగా పిఠాపురంలో ఒక వ్యాఖ్య చేశాడు. హిందీ రుద్దటం మీద ఒక ఘాటైన వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్య ఇప్పుడు ఈ కూటమికి ఏదైతే తమిళనాడులో జరిగిన సమావేశానికి బాగా వ్యతిరేకంగా ఉండటంతో అక్కడ కొంతమంది పవన్ కళ్యాణ్ విమర్శించారు. దాంతో అది సరి చేసుకోవడానికి ఆయన ఒక తమిళ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి తన అభిప్రాయాల్ని స్పష్టం చేశాడు. ఆ తమిళ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో ఆయన మొట్టమొదటగా భారతీయార్ రాసిన కవిత అచ్చమిల్లై అచ్చమిల్లై అంటే భయం లేదు భయం లేదు అనే ఒక కవితను ఉటంకిస్తూ తాను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎదరంతా కూడా అంధకారంగా ఉంది, ఏం చేయాలి, ఎటుపోవాలి, ఏ ఏ పద్ధతిని ఎంచుకోవాలని తెలియని ఇదితో నేనున్నాను, అలా ముందుకు సాగి నేను ఈ విజయాన్ని సాధించానంటే చెప్పుకొచ్చాడు. ఇప్పుడు దీనికి సంబంధించిన ప్రశ్నలు వచ్చినప్పుడు త్రిభాషా విధానంలో ఎందుకు ఇలాంటివి వ్యాపింపజేస్తున్నారు? మూడో భాష, ఒకటి ప్రాంతీయ భాష, రెండు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీషు, మూడో భాష హిందీయే ఎంచుకోవాలని లేదు, ఏ భాషని ఎంచుకోవచ్చు అని చెప్పి త్రిభాషా విధానం ఉంది. దాన్ని ఎందుకు హిందీ రుద్దుతున్నట్టుగా ప్రచారం చేస్తున్నారని ఆయన ఎదురు ప్రశ్నించారు. అది కరెక్టే కూడా. ఇప్పుడు ఒక తెలుగు, ఒక ఇంగ్లీషు లేదా మూడో భాష హిందీ అక్కర్లేదు, కన్నడ ఎంచుకో, మలయాళం ఎంచుకో, ఏదైనా ఎంచుకో, అది నీ ఛాయిస్ అని చెప్పి దీనివల్ల జాతి ప్రజల మధ్య ఐక్యత పెంపొందిద్ది అనే ఒక విద్యా విధానం, ఒక భావన. ఉదాహరణకి ఒక తమిళ వ్యక్తి ఉత్తరప్రదేశ్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు అతనికి కొంత హిందీ రావాల్సిందే, లేదా కర్ణాటక వచ్చి ఉద్యోగం చేస్తున్నప్పుడు అతనికి కన్నడ రావాల్సిందే. ఇలా ఒక మూడు భాషలు ఎంచుకుంటే ఎంత కొంత వెసులుబాటు ఉంటుందనే ఒక విద్యా విధానం తప్ప హిందీ రుద్దటం కాదని పవన్ కళ్యాణ్ అభిప్రాయం వ్యక్తం చేశాడు. అదేవిధంగా డీలిమిటేషన్ సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నాడు కనుక తన అభిప్రాయాలను స్పష్టంగాను సూటిగా చెప్పవలసి వచ్చింది. వాళ్ళందరిది ఎన్డీఏకి వ్యతిరేకమైన భావజాలం. సో డీలిమిటేషన్కి సంబంధించి ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఏమీ ఏర్పాటు చేయలేదు. అయితే మామూలు లెక్క ప్రకారం జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ జరుగుతుంది కనుక మొదటగా పార్లమెంటులో చర్చించాలి ఈ విషయం. ఆ తర్వాత ఆ విధి విధానాలు ఈ రకంగా చేస్తే బాగుంటుందని తమ ప్రతిపాదనలు ఏమైనా ఉంటే ఇవ్వాలి. ఆ తర్వాత మనం సమావేశాలు ఏర్పాటు చేయాలని ఒక సూచన చేశాడు. ఓవరాల్గా తమిళనాడులో జరిగిన ఒక సభకి అనుకూలంగా అయితే మాట్లాడలేదు. మొత్తం మీద ఎన్డీఏలో ఉన్నాడు కనుక అలా మాట్లాడటానికి అవకాశం కూడా లేదు. కానీ తమిళనాడులో జరిగిన ఈ సదస్సు మొత్తం భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మొబలైజ్ చేసింది తప్ప డీలిమిటేషను భాషా ప్రాతిపదిక అనేది అసంబద్ధమైన వాదన.